సూటిగా సుత్తి లేకుండా 2 నిమిషాలలో రివ్యూ చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe. మనం ఈరోజు మాట్లాడుకోబోయే మూవీ రివ్యూ వచ్చేసి abraham ozler. ఇది హాట్స్టార్లో స్ట్రీమ్ అవుతుంది. ఒరిజినల్గా మలయాళం మూవీ, కానీ అన్ని ఇండియన్ లాంగ్వేజెస్లో తీశారు, తెలుగులో కూడా ఉంది. మూవీ రివ్యూకి వస్తే ట్రైలర్ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించి చూశాను. మలయాళం మూవీస్ అంటే ఖచ్చితంగా కాన్సెప్ట్ ఓరియంటెడ్ బాగుంటుందిలే అనేసి స్టార్ట్ చేశా. ఓకే, ఒక ఫస్ట్ హాఫ్లో ఫస్ట్ 5-10 మినిట్స్ చూస్తే ఏంటి అనేసి బంద్ చేయాలనుకున్నా, కానీ అలానే కంటిన్యూ చేశాను. అసలు సినిమా చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ అయితే కంప్లీట్ థ్రిల్, ఏమవుద్ది ఏమవుద్ది నెక్స్ట్ ఎలా కనుక్కుంటాడు అనేసి అస్సలు బోర్ కొట్టదు ఎక్కడ. సో అలా చూస్తూ ఉండిపోయా. సెకండ్ హాఫ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా స్టార్ట్ అవుద్ది. అయితే ఒక బ్యాక్ స్టోరీ అనేది స్టార్ట్ అవుతుంది అన్నమాట సెకండ్ హాఫ్లో. అది కూడా స్టార్టింగ్ కొంచెం స్లో అనిపిస్తుంది, కానీ ఎండింగ్కి వస్తే మనకు it makes sense అనిపిస్తుంది. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అంటే కంప్లీట్ డాక్టర్స్ రిలేటెడ్ కాలేజ్. నాకైతే పర్సనలీ ఈ సినిమా చాలా నచ్చింది. ఒక సాంగ్ ఉంటుంది, ఆ సాంగ్ నాకు చాలా నచ్చింది సినిమాలో. ఇంకా యాక్టింగ్ విషయానికి వస్తే అందరి యాక్టింగ్ చాలా బాగుంది. ఎక్కడ కూడా లాగ్ అనిపించలేదు. కొన్ని చోట్ల లాగ్ అనిపించినా ఓకే ఫైన్, ఓవరాల్గానైతే ఎంగేజింగ్గా ఉంటుంది స్టోరీ. ఫార్వర్డ్ చేయకుండా స్టోరీ మొత్తం చూడండి. ఇక క్లైమాక్స్కి వస్తే క్లైమాక్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ చేశాడు. సో క్లైమాక్స్ ఇంకా పూర్తి అవ్వలేదు స్టోరీ, పార్ట్ 2 కూడా ఉంది. So I'm waiting for part 2. మీరు ఈ సినిమా చూసాక మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో వచ్చి మెన్షన్ చేయండి. Thank you so much for watching my video and please subscribe.